Hi friends, welcome to Swathi Sannamuri. ఈరోజైతే వీడియోలో సిస్టర్ వచ్చి శరణ్యాని ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారని చెప్తుంది. దర్శన్ అయితే సరే అమ్మా, నేను వెళ్ళి బిల్ పే చేసి వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఇంకా ఆనంద, ఏంటి శరణ్య ఇది, ఏ సమస్య వచ్చినా నాకు చెప్పమని చెప్పాను కదా, పరిస్థితి ఇంత దూరం తెచ్చుకోవాలా అని అంటుంది శరణ్యతో. దానికి శరణ్య అయితే ఏమో అత్తయ్య గారు, ఆయన ఏమైనా కోపంతో అంటే ఆ మాట నేను మీకు చెప్పలేను, ఎందుకంటే ఆయన్ని మీరు ఏమైనా అంటారేమో అని మనసులో భయంగా ఉంటుంది నాకు అని చెప్తుంది శరణ్య. ఇంత ప్రేమ నీకు దర్శన్ మీద ఉంది కాబట్టే దర్శన్లో కూడా మార్పు వచ్చిందమ్మా అని అంటుంది ఆనంద భైరవి. అది ప్రేమ కాదు అత్తయ్య, జాలి. కానీ నాకు కావాల్సింది ఆయన ప్రేమ. ఆ ప్రేమ నాకు దొరికినప్పుడే మేము సంతోషంగా ఉంటాం అత్తయ్య గారు, కానీ నాకు ఆ నమ్మకం ఉంది అని అంటుంది శరణ్య. ఇక దర్శన్ వచ్చి అమ్మ ఇంక నువ్వు వెళ్ళు, నేను సాయంత్రం వరకు ఉండి శరణ్యాని ఇంటికి తీసుకువెళ్తాను అని అంటాడు. ఇక ఆనంద అయితే అక్కడి నుంచి ఇంటికి వచ్చి అందరినీ పిలుస్తుంది, స్వీట్స్ తీసుకొస్తుంది. వచ్చేటప్పుడు ఏమైంది ఆనంద అని అడుగుతారు వాళ్ళ బావగారు. దాంతో ఆనంద భైరవి, ఇది మన కుటుంబం వేడుక చేసుకోవాల్సిన సందర్భం బావగారు అని చెప్పి జరిగిందంతా చెప్దామని అనుకుంటుంది. అంతలో మళ్ళీ ఆగిపోతుంది ఆనంద భైరవి. దర్శన్ శరణ్యని అర్థం చేసుకొని పూర్తిగా ఈ ఇంటికి శరణ్యతో కలిసి సంతోషంగా తిరిగి వచ్చినప్పుడే చెప్పాలి, ఇప్పుడు చెప్పకూడదు, ఇప్పుడు చెప్తే మళ్ళీ సమస్య అవుతుంది అని చెప్పి ఆగిపోతుంది. తర్వాత ఆనంద అయితే ఇలా చెప్తుంది, అదా అక్క, ఈ సంవత్సరం మన రాజ్కోటి సిల్క్స్ ఎప్పుడూ లేనంతగా ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉంది, అందుకే ఈ హ్యాపీని షేర్ చేసుకుందామని స్వీట్స్ తెచ్చాను అని చెప్తుంది. తర్వాత రోహిత్నైతే పిలుస్తుంది. ఈ విషయం రోహిత్ కూడా చెప్పాలి అని చెప్పి రోహిత్ గదిలోకి వెళ్తుంది. వెళ్ళి స్వీట్ ఇచ్చి దర్శన్లో మార్పు వచ్చిందని, శరణ్య విషయంలో ఏ కోపం లేదు అని చెప్పి రోహిత్తో అయితే జరిగిందంతా చెప్తుంది ఆనంద భైరవి. మరోవైపు కాంచన అయితే బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇక్కడ దొంగతనంగా ఉండటం కంటే ఇక్కడి నుంచి ముందు బయటపడి ఆ శేఖరంకి శిక్ష పడేలా చేయాలి అని అనుకుంటుంది. అంతలో అనన్య వచ్చి ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అదా ఊరి మీద బెంగ మళ్ళిందమ్మి, అందుకని ఊరికి వెళ్ళొద్దామని అనుకుంటున్నాను అంటుంది. అంతలో అయితే బ్యాగ్ తీసుకొని కాంచన ఇంటి బయటకు వస్తుంది. శేఖరం అయితే చూస్తాడు. ఇక్కడే ఉండి నాతో దాగుడు మూతలు ఆడుతున్నావా, మొన్న కూడా మారువేషం వేసి వెళ్ళి జారుకున్నావు అని అంటాడు. కాంచన చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కొచ్చి అందరికీ చెప్తాడు, ఇదే నా భార్య అని ఆనందతో లీలావతితో అని అంటాడు. దాంతో కాంచన అయితే ఇతనెవరో నాకు తెలియదు అని అంటుంది. ఇక ఆనంద భైరవి ఏంటి శేఖరం ఇదంటే, ఆనందమ్మగారు ఇది అబద్ధం చెప్తుంది, ఇది నా పెళ్ళామే అని చెప్తాడు. కానీ కాంచన అయితే బుకాయిస్తుంది. ఆనంద్ కూడా కాంచన మాటలు నమ్మి మొన్న చెప్పాను కదా శేఖరం, నువ్వు మళ్ళీ అదే భ్రమలో ఉన్నావా అని శేఖరాన్ని అరుస్తుంది. ఇంకా తర్వాత రోహిత్ శరణ్యాన్ని చూడడానికి హాస్పిటల్కి వెళ్తాడు. పలకరించి జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో దర్శన్ వస్తాడు. దర్శన్తో మాట్లాడకుండా ఒక పక్కగా వెళ్ళిపోతూ ఉంటే దర్శన్ అయితే అన్నయ్య అని పిలిచి సారీ అన్నయ్య, చాలా గిల్టీగా ఉందని బాధగా ఉందని చెప్తూ ఉంటాడు. మీ అందరితో చాలా తప్పుగా ప్రవర్తించాను అన్నయ్య, నన్ను క్షమించు అని అంటాడు. దాంతో రోహిత్ అయితే బాధ ఏంట్రా, లైట్ తీసుకో, చిన్నప్పటి నుంచి మనం ఎన్నిసార్లు దెబ్బ కా దెబ్బలాడుకోలేదు చెప్పు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నువ్వు నా తమ్ముడు వేరా, అయినా శరణ్య అంటే ఏంటో నీకు అర్థమైందని నాకు అర్థమైంది దర్శన్, ఇక నుంచి అయినా మీ మధ్య మనస్పర్ధలు రావని నమ్ముతున్నా, శరణ్యని జాగ్రత్తగా చూసుకోరా, నాకు ఒక చిన్న పని ఉంది వెళ్ళొస్తానురా అని చెప్పి రోహిత్ అయితే అక్కడి నుంచి వెళ్తాడు. మరోవైపు అనన్య ప్రకాష్కి కాల్ చేస్తుంది. మనం ఎన్నిసార్లు ప్లాన్స్ చేసినా అది మొత్తం ఫ్లాప్ అవుతుంది అని చెప్పి ఈసారి ఏదో ఒక కొత్త ప్లాన్ అయితే ప్రకాష్కి చెప్తుంది. ప్రకాష్ అయితే అనన్య చెప్పినట్లుగా లహరికి కాల్ చేసి నీకు సంబంధించిన ఫోటోలు అన్నీ పబ్లిక్గా రిలీజ్ చేయాలని అనుకుంటున్నానని చెప్తాడు. లహరి అయితే ఎవడ్రా నువ్వు, నీకేం కావాలి అని అడుగుతుంది. దాంతో ప్రకాష్ నీ పేరు మీద జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్లాట్ పేపర్స్ తీసుకురా, ఆ డాక్యుమెంట్స్ తీసుకొని నేను చెప్పిన అడ్రస్కి రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అనన్య ఏమీ తెలియనట్లుగా లహరి దగ్గరికి వచ్చి ఏంటమ్మా లహరి టెన్షన్గా ఉన్నావు అని అడుగుతుంది. దాంతో లహరి అయితే వదిన మళ్ళీ ఆ బ్లాక్మెయిలర్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, అడిగింది ఇస్తే వదిలేస్తాను, లేకంటే ప్రూఫ్స్ అన్నీ బయట పెడతానని బెదిరిస్తున్నాడు వదిన, నాకు భయంగా ఉంది అని చెప్తుంది లహరి అనన్యతో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Do subscribe for more videos.